ఇక త్వరలో ప్రభుత్వం చూడండి, మన Bhatti Vikramarka గారు ఏం చెప్తా ఉన్నారు ఇక చూడండి, అన్ని త్వరలోనే. ఇగో త్వరలో రేషన్ కార్డులు, త్వరలో ఇందిరమ్మ ఇండ్లు, త్వరలో రైతు భరోసా, త్వరలో రుణమాఫీ మిలిగిన వాళ్ళకు, త్వరలో అదేంది దివ్యాంగులకు పింఛన్లు పెంచుతారంట. అన్ని త్వరలో. ఇది రైతు ప్రభుత్వం అంటే మాది, ఈ త్వరలో ప్రభుత్వం ఇది, రైతు ప్రభుత్వం కాదు. ఈ త్వరలో ప్రభుత్వం ఇది. అన్నిటికీ త్వరలో త్వరలో అని చెప్పుకుంటా ఇప్పటి నుంచి ఒక సంవత్సరం నుంచి అదే ముచ్చట చెప్పుకుంటూ వస్తున్నారు. రేషన్ కార్డులు ఏవి అంటే ఈ రేషన్ కార్డుల మీద ఏడుకోయినా మైకులు పట్టుకొని ఒకటే దంచుడు దంచుతుంటారు కాంగ్రెస్ వాళ్ళు. రేషన్ కార్డులు ఇయ్యలేదు కేసీఆర్, రేషన్ కార్డులు ఇయ్యలేదు కేసీఆర్ అని. పోనీ మీరు వచ్చినాక వస్తాయనుకున్నారు ప్రజలు, మీరు వచ్చినాక మరి రావాలిగా కొత్త రేషన్ కార్డులు, రాకపోయా. ఇప్పుడేమంటారు త్వరలో రేషన్ కార్డులు అంట. ఓ కేసీఆర్ ఒక్క ఇల్లు కట్టేయలేదు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు చక్కగా లేవు అని చెప్పేసి మొత్తుకున్నారు. మరి మీరు వచ్చినాక ఇండ్లు ఇవ్వాలి కదా, ఇక మరి ఇప్పుడు త్వరలో ఇందిరమ్మ ఇండ్లు అంట. ఏ కేసీఆర్ పదివేలే ఇస్తుండ్రు రైతు బంధు, అది దేనికి సరిపోతలేదు, మేము మేము వస్తే పదిహేను వేలు ఇస్తాము. కేసీఆర్ పట్టదారులకే ఇస్తున్నాడు, మేము వస్తే కౌలు రైతులకు కూడా ఇస్తాము. కేసీఆర్ వ్యవసాయ కూలీలకు ఏమి ఇస్తలేడు, మేము వస్తే పన్నెండు వేలు ఇస్తాము ఏడాదికి అని చెప్పారు. ఇప్పుడు ఏది సార్ రైతు భరోసా? రైతు భరోసా అంటే ఓసారి ఎగ్గొట్టిరు ఆల్రెడీ, ఆనాకాలం రైతు బంధువుని ఎగ్గొట్టేసిర్రు రైతు భరోసాని. ఇప్పుడు మరి యాసంగిదన్న ఏది సార్ అంటే అగో మన త్వరలో రైతు భరోసా అంటున్నారు. రుణమాఫీ కేసీఆర్ ఏం రుణమాఫీ చేయలేదు, కేసీఆర్ అసలు రుణమాఫీలే చేయలేదు. మేము రాగానే తొమ్మిది తారీఖు నాడే మొత్తం చేసేస్తాం, మీరు ఇప్పుడే పోయి తెచ్చుకోపోరు రెండు లక్షలు అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు చెప్పారు అప్పుడు పీసీసీ అధ్యక్షుడు లెక్క. చెప్తే పాపం పేద రైతులు అందరూ కలిసిపోయి తెచ్చుకురు రెండు రెండు లక్షలు తెచ్చుకుంటే మరి ఇప్పుడు ఏ సార్ రుణమాఫీ ఏదో మామ అనిపించినావు, లక్ష మంది రుణ రుణాలు తెచ్చుకుంటే పదివేల మంది కూడా చక్కగా చేయకుండా మిగతా తొంభై శాతం మందిని ఆగం చేసినావు, ఏది సార్ రుణమాఫీ ఎప్పుడు చేస్తావు అంటే అగో త్వరలో రుణమాఫీ అంట. ముసలోళ్ళు పింఛన్లు అవ్వా మీరు ఇప్పుడు తీసుకుంటే రెండు వేలే వస్తుంది మీకు, వచ్చే నెల తీసుకుంటే నాలుగు వేలు వస్తుంది, ఇగో మీరు ఇప్పుడు తీసుకుంటే గింతనే వస్తుంది, వచ్చే నెల వస్తే గింత వస్తుంది. అప్పుడు నీ మనవడు నీ దగ్గరకు వస్తాడు, నీ కాళ్ళు ఒత్తుతాడు, నీ మనవడు నీ దగ్గరకు వచ్చి ఇగో చాక్లెట్లకు పెట్రోల్కు పైసలు అడుగుతాడు, నువ్వు ఎవరి దగ్గర అడగాల్సిన అవసరం లేదని చెప్పేసి ఓ ముచ్చట్లు పగటేసి కాని ముచ్చట్లు చెప్పిండు రేవంత్ రెడ్డి. పెరిగింది ఎవరికైనా పింఛను? ఇప్పుడు ఏం సార్ పింఛను అంటే అగో త్వరలో పింఛను అంటున్నాడు. ఇదేం ప్రభుత్వం సార్ మీది అంటే అగో మాది రైతు ప్రభుత్వము అంటున్నాడు. మరి ఇది రైతు ప్రభుత్వమా, అబద్ధాల ప్రభుత్వమా, అంత త్వరలో చేసేటువంటి ప్రభుత్వమా ఏందా చూడండి ఒకసారి. ఈ పింఛను తీసుకుంటే వాళ్ళు ఏం మాట్లాడతారో చూడండి అయ్యా ఒకసారి.
ఉపవాసం ఉండి నాకు వండి పెట్టేటోళ్ళు లేరు. ఒక్కదాన్ని ఇలా వచ్చి కూర్చొని వణుకుతుంది నా ప్రాణం. మరి ఇక నేను అప్పుడు ఓట్లు వేయాలని ఇల్లు తిరిగి దండాలు పెట్టుకుంటా వంద రెండు వందల చేతులు పెట్టి వేయించుకొని గెలిచిండ్రు, గెలిచిండ్రు. ఇప్పుడు మేం చేయబట్టి నీకు రాజకీయం వచ్చింది, మేము చేయబట్టి వచ్చింది. ఇప్పుడు మమ్మల్ని ఎందుకు ఇట్లా కోసం?
అది ఈ బిగ్ టీ కూడా ఎందుకు కొత్త వీడికి నాకు అర్థం కాదు. ఏడ దృష్టిగా కనపడుతుంది ఆ లోగో, మళ్ళీ ఆ బయటలో ఏడ కనపడవు.
ఏడ అందరి దగ్గరికి అందరికంటే ముంగల పోతాడు మళ్ళా. ఇవేవి ప్రజల కోసం చూపాడు వాడు కాంగ్రెస్ ఛానల్ ఆయన మళ్ళా. ఏమంటారు పెద్ద ఆవిడ, మేము ఓట్లేస్తే గెలిచినాం, మేము ఓట్లేస్తే నీకు రాజకీయం వచ్చింది, నీకు ముఖ్యమంత్రి పదవి వచ్చింది, మరి అలా మాకు ఇస్తానటువంటి పింఛన్ ఏది, రెండు వేల పింఛన్ ఇస్తాను ఎక్కడ పోయింది అని చెప్పేసి ఆమె అడుగుతా ఉన్నది. ఇంకా ఆమెనే కాదు, ఇంకో ఇంకొక ఆమె కూడా చూడు.
అదే నాలుగు వేలు పింఛను అనగానే ఓటేసినావు. మరి ఇప్పుడు ఎట్లా ఎట్లా ఏమన్నా?
ఆ. ఏ రేవతు లంజా కొడుకు అట్లా చెప్పిండు.
ఆ.
ఆ మంది వయసుకు రెండు వందలకి రెండు ఏళ్ళు పింఛను చేసిండు ఈ కేసీఆర్.
ఎవరు రే కేసీఆర్. ఆ.
కేసీఆర్ ఈ రేవతు బోకర్ బోకర్ చేసి ఓటు వేసుకొని పోయిండు.
ఉమ్. ఆ, ఎందుకట్లా? ఉమ్. మీ ఎమ్మెల్యే వస్తుంది అంటే యశస్విని రెడ్డి.
ఏ వస్తా లేదు అయ్యా.
యశస్విని రెడ్డి వస్తుందంటే యశస్వి రెడ్డి వస్తలేదు. ఆమెకు పైడ్రా కావాలి, ఆమెకు పైడ్రా కావాలి. మాకు హైడ్రాని చూసి పైడ్రా అడుగుతున్నారు అని పైడ్రా కావాలి ఆమెకు. కానీ ఈ పింఛన్ల గురించి ఎందుకు, ఈ పింఛన్లు ఎందుకు, ఈ పేదోళ్ళ ప్రజల బాధలు ఎందుకు, ఇవన్నీ ఎందుకు చెప్పు ఆమెకి? ఇంకా ఉన్నాయా ఇలానా? ఇది పింఛనేనా? ఆహా,
చెట్టు కింద ఉంటాను రోజు.
ముప్పై ఏళ్ళు
అప్పుడు డెబ్బై రూపాయల పింఛను వచ్చింది. కేసీఆర్ తండ్రి ఆ బంగారు తండ్రి వచ్చి అన్ని లింకులు పెట్టి నేను హైదరాబాద్ బతకలేను, ఇళ్ళలో పని
ఆ వెనకకున్న గన్మెన్ నవ్వుకుంటారు తెలుసా. ఈయనేమో కాంగ్రెస్, ఆయన ఇప్పుడు కాంగ్రెస్లోకి పోయిండు, మోసం చేసి ఈ కారు గుర్తు మీద గెలిచి, కారు గుర్తు మీద గెలిచినాక కాంగ్రెస్ పార్టీలోకి పోయిండు. కాంగ్రెస్ పార్టీలోకి పోతే ఈ మహిళ వచ్చి కేసీఆర్ పొగుడుతుంది నా ముంగల, పొగుడుతుంటే వెనక ఉన్న గన్మెన్ నవ్వుకుంటారు చూడు చూడు.
చేసినాం.
అది
అర్థం కాలే, మాకేం బతికినీయలే. మాకు సాగొట్టిన ఆయన బతికి ఉండి ఏం చేస్తాడు?
ఎవరు?
ఆ రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఎస్పీ రెడ్డి, మా ఆయన పేరు రాదు నాకు, కానీ ఆమె పీకేసింది మాకు.
ఆ. ఎవరు?
ఆయన సావాలే. ఇక్కడ మా ఎవరికి బతికిచ్చింది?
యశస్విని రెడ్డి.
ఏమి ఇచ్చింది మాకు? ఏమి ఇయ్యలే. మాకు మునుగొట్టింది.
ఎందుకు?
రైతు బంధు లేదు, అటు రుణం మాఫీ చేయలే.
ఆ.
మాకున్న రెండు రెండు ఎకరాల భూములకు రైతు బంధు లేదు, ఇటు రుణం మాఫీ లేదు. ఎట్లా బతకాలి మేము?
మరి నీ- నీళ్ళు కూడా రావట్లేవా?
కాలువ లేదు, మళ్ళా ఎట్లా బతకాలి? నీళ్లు లేదు, ఏం లేదు. మా గోస ముంచుకున్నది. మాకు గెలవ ఇంత మూడు అన్నిట్లో నీళ్ళే నీళ్ళే ఉండే.
ఇంతకుముందు ఎట్లా ఉండే నీళ్ళు వచ్చేదా? ఆ.
ఆ పేదోళ్ళు బతికిరు, అందరు బతికిరు పాపం.
ఆ.
ఎక్కడో ఎక్కడో వచ్చి బతికిరు ఈ ఊరికి వచ్చి. కానీ ఈ ఊరికి మునగ పట్టిన వచ్చి మాకు ఆ ఎస్ఎఫ్సి రెడ్డి
గ- ఎవరు? యశస్విని రెడ్డి. అదే ఇప్పుడు మీకు ఫ్రీ బస్ ఇస్తామంటారు.
ఫ్రీ బస్సు, దాని బస్సు దానికి కాలిపోతే దాంట్లో పండి సావను,
ఎస్ఎఫ్సి రెడ్డి,
ఆ.
అలాని పడి సావను.
ఆ.
ఆ ఎస్ఎఫ్సి రెడ్డి ఫ్రీ బస్సు ఇచ్చి.
ఎస్ఎస్పి రెడ్డి, ఎస్ఎస్పి రెడ్డి గారు చూడండి ఒకసారి, మీకు అక్షింతలు ఎట్లా ఇస్తా ఉన్నారు ప్రజలు. ఎస్ఎస్పి రెడ్డి గారు, మనం ఇక్కడ ఎస్ఎస్పి రెడ్డి అనే అనాలి. ఎస్ఎస్పి రెడ్డి గారు ఒకసారి చూడండి, మీ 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 మీకు ఓట్లు వేసినటువంటి ప్రజలు మిమ్మల్ని ఏ విధంగా దీవిస్తా ఉన్నారు. మీకు పైడ్రా కావాలి, మాకు హైడ్రా ఉందంట ఆడ హైదరాబాద్లో, మాకు పైడ్రా కావాలంటారు మా ప్రజలు అని చెప్పింది. మీకు పైడ్రా కాదు కావాల్సింది ఎస్ఎస్పి రెడ్డి గారు. ఇగో ఇక్కడ ప్రజలు అడుగుతా ఉన్నారు, వాళ్ళకు వాళ్ళకి చేస్తాన ఏ కార్యక్రమం మీరు చేయలేదంట. ఇంకేమంటుంది అబ్బా, మంచిగా మాట్లాడుతుంది.
మాకు బురద కొట్టింది. ఏముంది మాకేమి ఇచ్చింది?
ఆమె ఆమె ఆమె
ఆ ఊదక గాలిపోను, ఆ ఊదక మాకేం వచ్చింది అయ్యా? మాకు కోసం ఉంచుకున్నది
మరి రేవంత్ రెడ్డి ఏమో అన్ని చేసిన రుణమాఫీ చేసిన అంటుండగా.
ఏం చేసిండు? చెప్పు తీసుకొని ఏర్రి.
ఆ. ఏ- ఏం చేయలేదా మీకు?
ఏం చేసిండు? మాకేం చేయలే, మాకు రుణం మాఫీ చేయలే, మాకు పంట నష్టం పైసలు రాలే.
ఆ.
మాకు ఒక్క సంవత్సరానికి రెండు సార్లు వేసిండ్రు పాపం కేసీఆర్.
ఆ.
పైసలు లేదు, ఏం లేదు, ఇటు లేదు అట్లేదు, సత్య సత్య బతికేది ఉన్నది మాకు.
మరి ఆయన కేసీఆర్ ఐదు వేలు ఇస్తాడు, ముష్టి ఐదు వేలు ఏం కాదు పదిహేను వేలు అన్నారు.
ఏది లేదు. ఏ పదివేలు ఇస్తామన్నాడు, పది లేదు, ఐదు వేలే గతి లేదు.
ఆ?
కానీ ఇంకా పదివేలకు వస్తాడు ఇంకా ఆయన.
అంతేనా?
ఐదు వేలు గతి లేదు,
ఉమ్, నాలుగు వేలు పింఛన్ వస్తుందమ్మా?
పింఛను లేదు, ఏం లేదు.
మా మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తాను అన్నాడుగా,
ఇరవై ఐదు వందలు ఇస్తామన్నాడు, మళ్ళీ గ్యాస్ పైసలు పడతాయి అన్నాడు, ఏది లేదు.
గ్యాస్ ఫ్రీ ఐదు వందలకే ఇస్తాను అంటారు,
ఐదు వందలు లేదు, అదే తొమ్మిది, అదే వెయ్యి రూపాయలకే ఇస్తున్నాము ఇప్పుడు దాకా రావట్లే
ఐదు వందలకు రావట్లేదా? తులం బంగారం వచ్చిందా పెళ్ళైన వాళ్ళకి ఎవరికన్నా?
ఎవ్వరికి రూపాయి బండి. ఆయన పైసలు ఎట్లా ఉన్నదో ఆయన మోకం ఎట్లా ఉన్నాడు.
ఉమ్. ఇప్పుడు యశస్విని రెడ్డి మీ ఎమ్మెల్యే ఊరికొస్తే ఏం అడుగుతావు?
ఎప్పుడు వస్తుంది మా ఊరికి ఇంకా కనబడుతుంది ఆమె వచ్చి బాగుపడుతుంది మళ్ళీ.
ఎందుకు అవుపడదా?
ఇక మాకేం బాగుపెట్టిందని వస్తుంది వీడికి?
అంతేనా? ఉమ్.
ఏం బాగుపెట్టలే.
అంతేనా? ఉమ్.
అట్లా ఉంటుంది అన్నమాట ప్రజలతోటి, గుర్తుపెట్టుకోర్రి. సీతక్కేది ఏడా? ఆహా, ఏమనా ఇదా? త్వరలో దివ్యాంగుల కార్యక్రమంలో మంత్రి సీతక్క అంట, త్వరలో వేసుకోర్రి. ఇట్లా ఉంటుంది ప్రజలతోటి, జనంతో పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో, జనాన్ని ఆశల పల్లకిలా ఊరేగించి వాళ్ళని చివరికి దేనికి వనికి రాకుండా ఏదో ఓట్ల మిషన్ల లెక్క వాడుకొని వదిలేదాం అనుకుంటే ఊకుంటారు అనుకుంటారట. వంద శాతం నిలదీస్తారు, గల్లా వాటి నిలదీస్తారు ప్రజలు. చూస్తలేరు? ఏమైనా భయపడుతుందా అవ్వ? ఏమన్నా గిద్దరన్న బెరుకుందా? రేవంత్ రెడ్డి అంటే రే చెప్పు తీసుకొని కొట్టుర్రి అని చెప్పేసి అంటుంది ఆమె డైరెక్ట్గా. సో కాబట్టి ఎవరు భయపడరు. నాకు తెలిసి ఒక ముఖ్యమంత్రిని ఈ రేంజ్లో బూతులు తిట్టించుకున్నటువంటి నాయకుడు మన రేవంత్ రెడ్డి. ప్రజా వ్యతిరేకత రావడం ఒకటే కాదు, బూతులు తిడుతురు ప్రజలు. అంతకంటే ఎక్కువ ఏం కావాలి? నిన్ను ఏం చేస్తారు చెప్పు? కొట్టలేరు కదా నీ దగ్గరకు వచ్చి, అది కరెక్ట్ కాదు కదా, తిడతారు. ఆ తిట్లు తింటున్నావు అంటేనే నువ్వు అర్థం చేసుకో నీ పరిపాలన ఎంత అద్భుతంగా అదైతా ఉందో. నీకు జాకీలు పెట్టి నీ కాంగ్రెస్ బ్యాచ్ మొత్తం ఓ లేపినంత మాత్రం అవి చూసుకొని మురిసిపోకు. ప్రజల గ్రౌండ్లో రియాలిటీ వేరే ఉన్నది. ప్రజలను కలవక కొన్ని నెలలు అయిపోయింది. ఈ సంవత్సర కాలంలో ఒక్క నెల ఏదో మమాన్ షో చేసిండు అంతే. ఎవరిని కలుస్తలేడు, ఎవరిని దగ్గరకు రాణిస్తలేడు, ఆ ఇంటికి వెళ్ళి బయటకు వస్తలేడు, ఆ రాజసౌధంకి వెళ్ళి బయటకు వస్తలేడు. ఇది మీడియా చిట్చాట్లో Deputy CM ఫుడ్ పాయిజన్ ఘటనలో అరికడతాం. ఎట్లా అరికడతావు సార్? ఏ కట్టేస్తావు? ఏడంగా అరికడతావు? ఒక్క రివ్యూ ఉందా కనీసం? మీ ముఖ్యమంత్రి మాట్లాడుతుండా? దాని మీద మాట్లాడుతున్నా ముఖ్యమంత్రి?
ఈ కా ఈ వెలుగు పత్రిక కూడా ఏం రాసింది తెలుసా? హైకోర్టుకు సంబంధించిన వార్తని ఇక చూడండి. ఇగో వారంలో మూడు సార్లు ఫుడ్ పాయిజనా, అధికారులు నిద్రపోతున్నారా, ముఖ్యమంత్రి నిద్రపోతలేడు, అధికారుల గురించి హైకోర్టు అన్నట్టు అధికారుల మీదనే రాసింది మొత్తం స్టోరీ అంతా. ప్రభుత్వం మీద ఏమంటలేదంట ప్రభుత్వం. ఇది వెలుగు పత్రిక రాసినటువంటి తీరు. ఈ ఈ పత్రికలను మీరు రీసెర్చ్ ప్రజలారా, అసలు చదవకురు ఆ పత్రికలని, మొత్తం తప్పుడు కథలే అన్ని.